అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో కన్యారాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్ గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కొంతమంది రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. వాళ్ళ గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాను.
అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు.
రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో కన్యారాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శని భగవానుడి యొక్క గోచారం గురించి. మీకు శని భగవానుడు పంచమ షష్టమాధిపతి అవుతూ సప్తమంలో ఈ సంవత్సరం అంతా కూడా గోచారంలో ఉన్నారు. ఏడో స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అందులో ఏడో స్థానంలో శని భగవానుడు దిగ్బలాన్ని పొందుతారు కాబట్టి గోచారంలో దిగ్బలంలో ఉంటూ సంచారం చేస్తున్నారు కాబట్టి చాలా పాజిటివ్గా ఉంటుంది. అయితే ఇక్కడ మీరేంటి అంటే లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన హెల్త్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అలానే బిజినెస్ పార్ట్నర్స్, ముఖ్యంగా ఏంటంటే భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళు అయితే కనుక మీ బిజినెస్ పార్ట్నర్స్ తోటి అలానే లైఫ్ పార్ట్నర్ తోటి కూడా మీరు మాట్లాడే విధానంలో కాస్త ఈగో, యారగెన్స్ తగ్గించుకుని మాట్లాడగలగాలి. ఈ రెండు ఒక్కటి జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటే మిగిలిన అన్ని విషయాల్లోనూ యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ టైంలో అబ్రాడ్ ఛాన్సెస్ రావడం కావచ్చు, ఉద్యోగరీత్యా చాలా మంచి ప్రమోషన్లు కావచ్చు, మీరు అనుకున్న ప్రదేశాలకి బదిలీలు అవడం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే సప్తమంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది మంచి సోషల్ ఇమేజ్ని ఇస్తుంది. అంటే సొసైటీలో మీకంటూ మంచి పేరు, గుర్తింపు తీసుకొచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ఈ టైం అనేది రాజకీయ నాయకులకి చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు సప్తమంలో సంచారం చేస్తున్నప్పుడు మరలా ఆయన మూడవ దృష్టితోటి తొమ్మిదవ స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. కాబట్టి విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి తొమ్మిది అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుంది, అలానే విదేశీయానాన్ని తెలియజేస్తుంది. కాబట్టి మీలో ఎవరైనా సరే కాస్త విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శని భగవానుడు తొమ్మిదో స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది స్పిరిచువల్ పరంగా కూడా బాగుంటుంది. అంటే ఆధ్యాత్మికంగా ఏదో ఒక ప్రయాణాలు చేయాల్సి రావడము, ఎప్పటి నుండో వెళ్ళాలి అనుకుంటున్నా చూడాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, ఇటువంటి విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలను అయితే ఇస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ శని భగవానుడు పదవ దృష్టితోటి మరలా మీకు నాలుగో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అంటే నాలుగు తొమ్మిది రెండు కూడా విద్యాస్థానాలు అయినాయి కాబట్టి విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంటుంది. ఇంకొకటి, సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి, ఒక వాహనం కొనుగోలు చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ మీకు జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని భగవానుడు సప్తమంలో సంచారం చేస్తూ డైరెక్ట్ మోషన్లో సంచారం చేయడం అనేది చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. తర్వాత జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరు నుండి ఆయన డిసెంబర్ పదకొండవ తేదీ వరకు కూడా మీనరాశిలోనే వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ టైంలో మాత్రం అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాల్లో, అంటే కొత్తగా ఏదైనా స్టార్టప్ బిజినెస్ కానీ పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ స్టార్ట్ చేస్తుంటే అగ్రిమెంట్స్ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. అలానే లైఫ్ పార్ట్నర్కి సంబంధించి హెల్త్ వైజ్ కొంత జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది. ఒక విధంగా ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు యోగిస్తారు. వక్రంలో ఉన్నప్పుడు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మనం గురువు గారి యొక్క సంచారం గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా కూడా మీకు గురువు గారు చాలా చాలా ఫేవరబుల్గా సంచారం చేస్తున్నారు. మొదట్లో అంటే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు వరకు, అంటే మొదటి ఐదు నెలల్లో కూడా ఆయన పదవ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. మీకు చతుర్థ సప్తమాధిపతి దశమంలో సంచారం చేయడం అనేది చాలా చక్కటి శుభ ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవాలి. దశమంలో గురువు గారి యొక్క సంచారం అనేది వర్క్లో చాలా మంచి ప్రోగ్రెస్ ఇస్తుంది, కెరీర్ వైజ్ చాలా మంచి ప్రోగ్రెస్ ఇస్తుంది. అంటే జాబ్లో ప్రమోషన్లు రావడానికి, నిరుద్యోగులకి చాలా మంచి ఉద్యోగం రావడానికి, అలానే ఇంకొకటి ఏంటి అంటే బిజినెస్లో చాలా మంచి ఎక్స్పాన్షన్ ఉండడానికి అన్ని విధాలా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఈయన జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మీకు లాభస్థానంలో కర్కాటక రాశిలో ఉచ్చ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి మాత్రం కన్యారాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్న, ఆర్థిక పరంగా చూసుకున్న ఎక్స్ట్రీమ్ పాజిటివ్ ఫలితాలు వస్తాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో ఇల్లు కొనుక్కోవడానికి, ఒక వాహనం కొనుగోలు చేయడానికి, ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి అంటే వివాహం కాని వారికి వివాహం అవడానికి, సంతానం లేని వారికి సంతానం కలగడానికి, ఇలా కుటుంబపరమైన విషయాలు చాలా మంచి పాజిటివ్ ఫలితాలు అయితే గురువు గారు ఇస్తారు. ఈయన నవంబర్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నవంబర్ డిసెంబర్ ఈ రెండు నెలల్లో కూడా సింహరాశిలో పన్నెండో స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ రెండు నెలలు మాత్రం ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మనం కుటుంబపరమైన విషయాల గురించి చూసుకుంటే కనుక ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశుల వారికి ముఖ్యంగా కుటుంబ సభ్యులకు సంబంధించి కావచ్చు, కుటుంబంలో కావచ్చు, చాలా చక్కగా ఉంటుందని చెప్పుకోవాలి. కాస్త కుటుంబ సభ్యుల మధ్య మంచి అన్యోన్య సంబంధాలు కానీ ఇన్ని ఉంటే బాగుంటుంది. అయితే ఒకటి ఏంటి అంటే గతంలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, కుటుంబ సభ్యులకు సంబంధించి అనారోగ్య సమస్యలు ఉన్నా ఈ ఇయర్ మొదటి నుండి కూడా అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గురువు గారు మిథున రాశిలో సంచారం చేసినప్పుడు రెండో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కాబట్టి అది పాజిటివ్గానే చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు నాలుగో స్థానాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, సో అది కూడా పాజిటివ్గానే ఉంటుంది. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి గురువు గారు లాభస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. గురువు గారు కనుక లాభస్థానంలో సంచారం చేస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ పరంగా ఈ సంవత్సరం అంతా చాలా బాగుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలకు సంబంధించి మాత్రం చూసుకుంటే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుంచి చాలా ఎక్కువ ఫేవరబుల్ టైం అనేది ఉంటుంది. ఈ టైంలో వివాహానికి, సంతానానికి ఇటువంటి విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవాలి.
తర్వాత మనం ఆర్థికపరమైన విషయాల గురించి తెలుసుకుందాము. ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థిక పరంగా చూసుకుంటే చాలా బాగుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మొదటి ఐదు నెలల్లో కూడా గురువు గారు మీకు మిథున రాశిలో ఉంటూ రెండో స్థానం, కుటుంబ స్థానం, వాక్కు స్థానం, ధనస్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. తర్వాత లాభంలో ఉంటూ మంచి లాభాలను ఇస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం అంతా బాగుంది. అలానే శని భగవానుడి గోచారము, ఆరులో రాహు యొక్క గోచారం బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి గతంలో ఏమైనా అప్పులు చేసి ఉంటే అవి తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. గత సంవత్సరంలో, అంతకుముందు సంవత్సరంలోనూ ఏదో ఒక విషయం పరంగా అప్పులు చేసుంటే అవి ఈ సంవత్సరంలో చాలా వరకు తీర్చేసుకుంటారు. పైగా ఇప్పుడు మీకు రాహు శతభిష నక్షత్రం తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. ఖచ్చితంగా అప్పులు తీర్చుకునే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అది ఉద్యోగంలో ప్రమోషన్ రావడం ద్వారానో, బిజినెస్లో మంచి లాభాలు రావడం ద్వారానో, లేదంటే మనకి ఇప్పుడో ఎవరో ఇవ్వాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వడం ద్వారానో, ఇలా ఏదో ఒక విధంగా అప్పులు తీర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు పన్నెండో స్థానంలో కేతు యొక్క సంచారం జరుగుతుంది. కాబట్టి అప్పులు తీర్చుకోవడంతో పాటు కొన్ని సందర్భాల్లో ఏంటంటే పుణ్యక్షేత్రాలకు సంబంధించి కావచ్చు, లేదంటే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సంబంధించి కావచ్చు, కొంత ఖర్చులు ఎక్కువయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఖర్చుల్ని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. ఎందుకంటే పన్నెండో స్థానంలో మోక్ష స్థానంలో కేతు యొక్క సంచారం అనేది స్పిరిచువల్ వేలో మనీని ఖర్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం ద్వారా, లేదంటే ఇంట్లో ఏదైనా భజనలు కావచ్చు, ఇట్లాంటి వాటి ద్వారాను, ఏదైనా డొనేషన్లు ఇటువంటివి ఇవ్వడం ద్వారాను, కాస్త అన్నదానాలను ఇటువంటి వాటి ద్వారా కొంత ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎంతవరకు ఖర్చు పెట్టగలరు, మీ ఆర్థిక స్తోమత ఏంటి అనేది దాన్ని బట్టి ఒక ప్లాన్ చేసుకుని ఖర్చు పెట్టడం అనేది అలవాటు చేసుకోండి. తర్వాత కెరీర్ వైజ్ చూస్తే కనుక ఈ సంవత్సరం అంతా కూడా కన్యారాశి వారికి బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే ఇక్కడ గురువు గారి యొక్క సంచారం కావచ్చు, ఆరులో రాహు యొక్క సంచారం వలన ఒక విధంగా చెప్తేనండి, లాస్ట్ ఇయర్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి చూస్తే మీరు ఏదో ఒక సంస్థలో ఉద్యోగం చేస్తున్నారు. కానీ ఆ టైంలో ఎక్కడి నుంచి అంటే వాళ్ళని మీ పనితీరు నచ్చకనో, లేదంటే మీరు బాగా ఎదిగిపోతున్నారని మీ చుట్టుపక్కల ఎవరైనా గాసిప్స్ లాంటివి చెప్పడం, మిమ్మల్ని తొక్కేసే ప్రయత్నం చేయడం, మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెడుతూ ఉండడము, ఇట్లా జరుగుతూ ఉంటే కనుక ఈ సంవత్సరం అటువంటి సమస్య నుండి చాలా వరకు విముక్తి అయితే లభిస్తుంది. ఎందుకంటే ఆరో స్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది ఆల్మోస్ట్ డిసెంబర్ వరకు కూడా. ఆరులో రాహు ఉన్నప్పుడు ఏంటంటే శత్రు జయాన్ని ఇస్తారు. అంటే ఎవడైనా సరే మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే వాడిని ఎలా మనం ఇచ్చేసుకోవాలి, వాడిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఇటు కెపాసిటీ అంతా కూడా మీకు రాహు వలన వస్తుంది. కాబట్టి కన్యారాశి వరకు అదొకటి బ్రహ్మాండంగా, అటు రాహు బాగుండి, ఇటు గురువుగారు బాగుండి, అటు శని బాగున్నారు, మూడు గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. కాబట్టి చాలా వరకు బాగుంటుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆరులో రాహు యొక్క సంచారం అనేది కోర్టు కేసులు కావచ్చు, లేదు అంటే కనుక ఈ పోలీస్ స్టేషన్ గొడవలు ఇటువంటివి ఏమైనా ఉంటే కూడా వాటి నుండి కూడా విముక్తినైతే లభిస్తుంటుంది. అలానే ఆరులో రాహు సంచారం చేసినప్పుడు వర్క్లో కూడా చాలా మంచి ప్రోగ్రెస్ని ఇస్తుంది. అంటే అసలు ఏ పని ఎలా చేయాలి, ఫాస్ట్గా ఎలా చేయాలి, ఇట్లాంటి మంచి క్రియేటివ్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు రాహు వల్ల వస్తాయి. సో ఇదంతా కూడా మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి.
అయితే ఆరులో రాహు యొక్క సంచారం అనేది ఒక్కోసారి ఏంటంటే విపరీతమైన అబ్సెషన్ ఇచ్చేస్తుంది. అంటే కొత్తగా అది నేర్చుకోవాలి, ఇది తెలుసుకోవాలి, మనం ఇంకా ఎదిగిపోవాలి, ఇంకా ఎదిగిపోవాలి అంటే ఒక్కోసారి ఎంత ఎదిగినా కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాబట్టి అలాంటి విషయాల్లో రాహు ఇబ్బంది పెడతాడు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ దశమంలో గురువు గారి యొక్క సంచారం అనేది వర్క్ స్ట్రెస్ కావచ్చు, వర్క్ లోడ్ కావచ్చు పెంచుతుంది. ఎప్పుడో ఒక ఎనిమిది గంటలు చేసేవాళ్ళు ఈ టైంలో పది గంటలు పన్నెండు గంటలు పనిచేయాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ మీరు పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలితం లభిస్తుంది. అది ఉద్యోగమైన, వ్యాపారమైన, ప్రొఫెషనల్గా ఎటు చూసుకున్నా కూడా కెరీర్ వైజ్ మాత్రం అసలు ఈ సంవత్సరం కన్యారాశి వారికి బ్రహ్మాండంగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో కాస్త దూర ప్రాంతాలకి బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇది ఒకటి కొంచెం చూసుకోండి. తర్వాత మనం ఆరోగ్యపరంగా చూసుకుందాము. ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక కన్యారాశి వారికి ఈ సంవత్సరం చాలా వరకు ఫేవరబుల్గానే ఉందని చెప్పుకోవాలి. గతంలో వచ్చిన అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు బయటపడతారు. కాకపోతే ఇక్కడ ఆరులో రాహు యొక్క సంచారం కావచ్చు, ఏడులో శని భగవానుడి యొక్క సంచారం కావచ్చు, కొన్ని సందర్భాల్లో లోయర్ బ్యాక్ పెయిన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఆరులో రాహు ఉన్నప్పుడు జీర్ణాశయ సమస్యలు, ముఖ్యంగా ఎక్కువగా తినేయడము, అక్కడి నుండి ఏదైనా అనారోగ్య సమస్యలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండు విషయాలు కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం మీకంటే కూడా మీ లైఫ్ పార్ట్నర్కి, మీ స్పౌస్కి కొంత హెల్త్ ఇష్యూస్ని గోచార రీత్యా చూపిస్తుంది. కాబట్టి వాళ్ళ హెల్త్ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. మీకైతే పెద్ద అనారోగ్య సమస్యలు ఏవి ఉండవనే చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఆరులో రాహు యొక్క సంచారం అనేది ఈ ఏదైనా సమస్య వచ్చినా కూడా వాటి నుండి తట్టుకుని నిలబడే కెపాసిటీని ఇస్తారు. ఏదో ఒక మార్గంలో వాటిని అనారోగ్య సమస్యల్ని తీర్చుకునే అవకాశాలను కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాం. ఈ సంవత్సరం విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా శని భగవానుడు మీకు నాలుగు తొమ్మిది స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో బద్ధకం పెరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. తర్వాత చదువుదాంలే, తర్వాత చూద్దాంలే అన్న మెంటాలిటీ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మరలా మీకు శని భగవానుడు మీ జన్మరాశిని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ బద్ధకాన్ని ఒక్కదాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే సరిపోతుంది. ఇంకొకటి ఏంటి అంటే శని భగవానుడు జన్మరాశిని ఆస్పెక్ట్ చేయడం అనేది కన్యా రాశి వారికి మామూలుగా జనరల్గా చూసుకుంటే కనుక ఈవినింగ్ టైమ్స్లో సూర్యాస్తమైన తర్వాత ఏదో తెలియని దిగులు, టెన్షన్ ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అయితే విద్యార్థులకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అలానే విద్యార్థులు ఎవరైనా సరే కాస్త దూర ప్రాంతాల్లో లైక్ ఏదైనా అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారు, లేదంటే మీ ఇంటి నుండి దూరంగా ఎక్కడో ఏదో పలానా క్యాంపస్లో పలానా కాలేజీలో చదవాలి అనుకుంటున్నారు అనుకోండి, అటువంటివి నెరవేరే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలానే పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలోని మహిళల గురించి చెప్పుకుందాము. మహిళలకు పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం అనేది చాలా వరకు ఫేవరబుల్గానే ఉంది. కాకపోతే కాస్త మీకు పీరియడ్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే పీరియడ్స్ కాస్త డిలేగా వస్తుండడము ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇదొక్కటి తప్ప మిగిలిన అన్ని విషయాల్లో కూడా మీకు ఈ గ్రహాల గోచారం అనేది చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. కాస్త భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీకైతే మాత్రం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ లభిస్తుందని చెప్పుకోవాలి.
తర్వాత మనం ఆధ్యాత్మిక పరమైన విషయాల గురించి చెప్పుకుందాము. ఇక్కడ గురువు గారి యొక్క సంచారం కావచ్చు, వ్యయంలో కేతువు యొక్క సంచారం కావచ్చు, ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా మంచి పురోగతిని అయితే ఇస్తుంటుంది. ముఖ్యంగా దేవుడి మీద భక్తి పెరగడం కావచ్చు, పుణ్యక్షేత్రాలకు కావచ్చు, లేదంటే ఏదైనా గురువులను కలవాలన్న కోరిక ఎక్కువగా ఉంటుండడం కావచ్చు, జ్యోతిష శాస్త్రం ఇట్లాంటివి నేర్చుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉండడం కావచ్చు, ఈ టైంలో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే పన్నెండులో కేతువు యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో డిటాచ్మెంట్ ఫీలింగ్ని ఇస్తూ ఉంటుంది. అంటే మొన్నటిదాకా అందరితోనూ కలిసి మాట్లాడేవాళ్ళు ఇలా ఉన్నవాళ్ళు ఈ టైంలో కాస్త మీకు మీరుగా ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఈ ప్రవచనాలను, దేవుడికి సంబంధించిన చింతన ఇటువంటి విషయాల్లో ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలానే కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే ఇక్కడ అసలు మీ గురించి మీరు తెలుసుకోవాలి, అసలు మన పర్పస్ ఏంటి, లైఫ్ పర్పస్ ఏంటి, మన డెస్టినీ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఇటువంటి వాటి మీద ఆసక్తి అనేది ఎక్కువగా కనబరిచే అవకాశాలు ఉన్నాయి. సో స్పిరిచువల్గా మాత్రం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం ప్రొఫెషనల్స్కి వీళ్ళకి చూసుకుంటే కనుక ఒకటి ఈ సంవత్సరం అనేది IT ఎంప్లాయీస్కి చాలా బాగా యోగిస్తుంది. ఎందుకంటే ఆరులో రాహు యొక్క సంచారం, పైగా శతభిష నక్షత్రంలో సంచారం జరుగుతుంది కాబట్టి IT ఎంప్లాయీస్కి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత లాయర్లకు బాగుంటుంది. ఎందుకంటే లాయర్లు అంటేనే వాదించడం కాబట్టి ఆరో స్థానంలో రాహు ఖచ్చితంగా మీరు విజయం సాధించే అవకాశాలను ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలానే ఈ టైంలో ఏంటంటే ఒక్కోసారి మీకు మంచి కేసులు రావడం, అంటే మీకు మీ గురించి ఒక పది మందికి తెలిసేలాంటి కేసులు కావచ్చు, కాస్త హై ప్రొఫైల్ కేసెస్ ఇలాంటివి రావడము, వాటిలో విజయం సాధించడము జరిగే అవకాశాలు అనేవి కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు తర్వాత నుండి మాత్రం ఉపాధ్యాయ రంగాల్లో ఉన్న వాళ్ళకి, ట్రైనింగ్, టీచింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, కౌన్సిలింగ్, కన్సల్టేషన్స్ ఇటువంటి ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అంటే సైకాలజీ, సైకియాట్రీ వాళ్ళకి కూడా చాలా బాగా యోగిస్తుందని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే ఈ సంవత్సరం అనేది కాస్త చేతి వృత్తిదారుల వారు కొంత జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే ఈ టైంలో మీకు పనులు అయితే వస్తాయి కానీ అవి కాస్త దూర ప్రాంతాల్లో వస్తూ ఉంటాయి. అంటే ఇప్పుడు మన ఇంటి దగ్గరలో చేసుకున్న ఈ టైంలో ఏంటంటే చాలా దూరం వెళ్ళాల్సి రావడము, మంచి పని వస్తుంది, డబ్బులు బాగా మిగులుతాయి, కానీ ఇంటి నుండి కొంత దూరంగా వెళ్ళాల్సి రావాల్సిన సిచ్యువేషన్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి. సో ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తర్వాత రైతులకు బాగానే ఉంటుంది. ఇక్కడ మనం రైతులకు సంబంధించి చూసుకుంటే కుజుడి యొక్క సంచారాన్ని చూసుకోవాలి. ఇది మనం మాస ఫలితాల్లో చెప్పుకుందాం. తర్వాత మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాము. రెమెడీస్ పరంగా చూసుకుంటే కనుక మీరు ఈ సంవత్సరం అంతా కూడా కాస్త దుర్గాదేవి స్తోత్రాలు ఒకటి, అలానే కాలభైరవ అష్టకం ఒకటి చదువుకోండి. ఇంకొకటి ఏంటంటే నవంబర్ డిసెంబర్ నెలలో, అంటే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ డిసెంబర్లో గురువుగారు మీకు పన్నెండవ స్థానంలో సింహరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అక్కడ కేతువుతో కలిసి సంచారం చేయబోతున్నారు. కాబట్టి ఆ టైంలో ఏంటి అంటే కాస్త గురు స్తోత్రాలు కానీ శివాలయాలకి ఎక్కువగా వెళ్తుండడం కానీ చేస్తూ ఉండండి. అలానే కాస్త దూర ప్రాంత ప్రయాణాలు చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పన్నెండులో కేతు ఉన్నప్పుడు ఒక్కోసారి దూర ప్రాంత ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. సో అలా ఎప్పుడైనా దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళాలి, చేయాలి అనుకుంటున్నారు అంటే ముందుగా ఖచ్చితంగా కాస్త గణపతి స్వామివారిని, అంటే గణపతిని ఆరాధన చేసుకోండి, సరిపోతుంది. లేదంటే ఇంటి దగ్గర వినాయకుడిది టెంపుల్ ఏం లేదనుకోండి, కాస్త వినాయకుడికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోండి.